Icon star Allu Arjun Pushpa 2 movie super hit talk తెచ్చుకుంది. ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ దగ్గర వసూళ్ల సునామీ సృష్టిస్తోంది. పుష్ప 2పై సినీ ప్రముఖులే కాదు, రాజకీయ ప్రముఖులు కూడా స్పందిస్తున్నారు. అల్లు అర్జున్ సినిమాలో అద్భుతంగా నటించారంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. కొందరు వైఎస్ఆర్సీపీ నేతలు కూడా సినిమాను, అల్లు అర్జున్ను పొగుడుతూ ట్వీట్లు చేస్తున్నారు. తాజాగా మాజీ మంత్రి రోజా కూడా పుష్ప 2 సినిమాపై స్పందించారు. వేటూరి గారు ఒక ఇంటర్వ్యూలో అంటాడు, అచ్చమైన Telugu నుడికారం రాయలసీమ యాసలో ముఖ్యంగా చిత్తూరు, నెల్లూరు తెలుగులో దాగున్నాయి అని. లెక్కల మాస్టారు సుకుమార్ గారు మా చిత్తూరు యాస గ్లోబల్ స్క్రీన్ పైన చిందులేయించారు. మీ సుకుమార్ రైటింగ్తో ఒక్క మాటతో చెప్పాలంటే సబ్జెక్ట్ని ఛాలెంజ్గా తీసుకుని ఒక్క భాష యాసకే కాదు వేషానికి కూడా 100% న్యాయం చేయించారు నటీనటులతో. మా చిత్తూరు యాసలో చెప్పాలంటే ఊరు ఊరంతా రేయ్ మచ్చా ఎవర్రాయుడు అని మాట్లాడుకునేలా చేశారు. బాక్సాఫీస్ బద్దలు కొట్టి రికార్డులు తిరగరాస్తున్నారు. తిరుపతి గంగ జాతరను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా చేసి అత్యంత వైభవంగా జరిపించింది. మీరు 3 గంటల 20 నిమిషాల సేపు ప్రేక్షకులను ఊపిరాడనివ్వని ఒక సూపర్ పెర్ఫార్మెన్స్. హీరో చీర కట్టుకుని, పసుపు రాసుకుని, గంధం పూసుకుని, నిమ్మకాయల దండమెడలో వేసుకుని జాతరలో మాతంగి వేషంలో అల్లు అర్జున్ చెలరేగిపోయి డాన్స్ చేసిన సీన్లు స్క్రీన్లపై అద్భుతంగా చేసి చూపించారు. రష్మిక సూపర్ అంటూ మరో ట్వీట్ చేశారు. పుష్ప సినిమాలోని జాతర సీన్ను ప్రస్తావిస్తూ తిరుపతి గంగ జాతరను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించిన విషయాన్ని ప్రస్తావించారు రోజా. ఆ క్రెడిట్ జగన్ ప్రభుత్వానికే దక్కుతుందని పరోక్షంగా చెప్పే ప్రయత్నం చేశారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, మీ పుష్ప 2 నిజంగా అంచనాలు మించిన చిత్రం. పుష్పతో తగ్గేదేలే అన్నారు. పుష్ప 2తో అస్సలు తగ్గేదేలే అనిపించారు. మా చిత్తూరు యాస వెండితెరపై పలికిన తీరు హాల్లో ఈలలు వేయిస్తోంది. అల్లు అర్జున్ గారు, మీ నటన అద్భుతం. యావత్ దేశాన్నే మీ మాస్ ఇమేజ్తో పుష్ప అంటే ఫ్లవర్ కాదు, ఫైర్, వైల్డ్ ఫైర్ అని పూనకాలు పుట్టించారు. మా తిరుపతి గంగ జాతర సీన్ హైలైట్ సబాష్ అని బన్నీ అనిపించింది. మీ శ్రమకి ఫలితమే మీ చిత్ర విజయం. మొత్తం యూనిట్కి శుభాకాంక్షలు అంటూ మాజీ మంత్రి రోజా ట్వీట్ చేశారు.